సపోర్ట్ చేసే అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ ఈ రోజు వీడియోలో మనం మిక్స్డ్ కలెక్షన్ అయితే చూద్దామండి. బ్యాంగిల్స్ 210 బ్యాంగిల్స్ మెయిన్గా చూపిస్తానండి. 210 చాలామంది అడుగుతున్నారు, ఓకేనా? ప్యూర్ పంచలోహంవి చూపిస్తాను, విత్ చిన్న చిన్న స్టడ్స్వి కూడా చూపిస్తానండి. కావాలి అనుకునే వాళ్ళు ఎండ్ వరకు మిస్ అవ్వద్దు, ఓకేనా? అండ్ ఎలా బుక్ చేసుకోవాలి, మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని ఆన్లైన్ పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. అండ్ మీరు బుక్ చేసుకున్న 2 to 4 డేస్లో పంపిస్తాము. 5 to 7 డేస్లో అయితే డెలివరీ అవుతుందండి, ఓకేనా? ఫెస్టివల్ టైంలో అది హాలిడేస్ టైంలో అలా అయితే పంపించమండి, ఓకేనా? కొంచెం మీకు ఫెస్టివల్స్కి లేదంటే మ్యారేజెస్కి కావాలి అనుకునే వాళ్ళు కొంచెం త్వరగా బుక్ చేసుకోండి. ఎందుకంటే నార్మల్గా మ్యారేజెస్ కాదు కానీ ఫెస్టివల్ టైంలో అయితే మూవ్ చేయరండి. మీకు మేము పంపించిన అక్కడికి వెళ్ళి ఉండిపోవడమే కదా, మధ్యలో వెళ్ళి డిటీడీసీ ఆఫీస్లో. సో కాబట్టి కావాలి అని అనుకుంటే ముందుగానే బుక్ చేసుకోవాలి. అది ఆల్రెడీ ఫెస్టివల్ అయిపోయిందిలేండి, కానీ ముందు చెప్తున్నా, ఓకేనా? ఇది ఇంకా మీకు రీచ్ అయిన తర్వాత అన్బాక్సింగ్ కంపల్సరీగా పెట్టుకోండి, అసలు మర్చిపోవద్దు. అండ్ అడ్రస్ ఇచ్చేటప్పుడు కంప్లీట్గా ఇవ్వండి దయచేసి. రిటర్న్స్ ఏమైనా వస్తే షిప్పింగ్ మళ్ళీ ఎక్స్ట్రా పడుతుందండి, వేస్ట్ అవుతుంది. ఒకవేళ అది ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్ నేను పంపించిందంటే ఒకసారి అండి, రెండోసారి మళ్ళీ పంపించాలి అంటే ఎలా అండి? ఒకవేళ మీకు అమౌంట్ నాకు రిఫండ్ ఇచ్చేయండి వద్దు అని అన్నా సరే మళ్ళీ షిప్పింగ్ మైనస్ చేసే రిమైనింగ్ అమౌంట్ వేయగలనండి. కాబట్టి దయచేసి అడ్రస్ ఇచ్చేటప్పుడే కంప్లీట్ అడ్రస్ ఇవ్వండి, అంతే కదా. ఎందుకంటే నేను ఇక్కడ షిప్పింగ్ పే చేస్తేనే కదా వాళ్ళకి మీకు వస్తుంది. కాబట్టి ఇచ్చేటప్పుడు కంప్లీట్ డోర్ నెంబరు, పోస్ట్కి ఎలా ఇస్తారు, కంప్లీట్ ఫుల్ అడ్రస్ అయితే ఇచ్చేయండి, ఓకేనా? పిన్ కోడ్, ఫోన్ నెంబరు, వీలైతే 2 నెంబర్లు ఇవ్వండి. ఇది త్రూ పోస్ట్ అండ్ DTDC పంపిస్తాము. మేము 2 to 4 డేస్లో ట్రాకింగ్ ప్రొవైడ్ చేసిన తర్వాత మీరు చెక్ చేసుకుంటూ ఉండాలండి. బెటర్ కదా, ఎక్కడుందో తెలుస్తుంది. మీకు 7 డేస్లో రాలేదనుకోండి, ఒకసారి ఇంటిమేట్ చేస్తే మేము ఎక్కడుంది ఏమైంది అనేది కూడా చెక్ చేసి చెప్తాము, కంప్లైంట్ కూడా రేజ్ చేస్తాం. ఓకే, ఇది ప్రాసెస్ అయితే, ఓకేనా? అండ్ ఇంకా వాట్సాప్లో మీరు క్వశ్చన్స్ అన్నీ యూట్యూబ్లో అడుగుతున్నారండి. అవి అడిగేది వాట్సాప్ నెంబర్ పైన క్లియర్గా ఇస్తాను కదండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా వాట్సాప్ చేయండి. యూట్యూబ్లో రిప్లై ఎక్స్పెక్ట్ చేయొద్దండి, అది ఎప్పుడో చూస్తాము కమెంట్స్ అనేది. అస్తమాను యూట్యూబ్లో ఉండలేం కదా. యూట్యూబ్ అప్లోడ్ చేసిన తర్వాత వీడియో మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే దాని గురించి ఒక పిక్ తీసుకొని మీ డౌట్ వాట్సాప్లో అడగండి, ఓకేనా? మీకు వెంటనే రిప్లై అనేది వస్తుంది, ఓకేనా? ఇది ప్రాసెస్ అయితే. అండ్ ఇప్పుడైతే 1 by 1 చూసేద్దామండి, ఓకేనా? ఇవి వచ్చేసి ప్యూర్ పంచలోహం 210 సైజ్ బ్యాంగిల్స్ అండి. ప్యూర్ పంచలోహంలో లక్ష్మీ అమ్మవారి 210 సైజ్ అడుగుతున్నారు. ఎప్పుడూ అవైలబుల్గా ఉండవండి, ఎందుకంటే 22 అండ్ 210 కొంతమందే కదా అడుగుతారు. సో ఉన్నప్పుడైతే మిస్ చేసుకోవద్దు. ప్యూర్ పంచలోహం ఇలా లక్ష్మీ అమ్మవారితో వస్తుంది. బ్యాంగిల్స్ అనేది 4 బ్యాంగిల్స్లో వస్తాయండి. అండ్ స్కేల్తో కూడా దయచేసి ఇక్కడే చూసుకోండి, ప్రైస్తో స్క్రీన్ షాట్ తీయడం లేదు.
ఇదిగోండి 6.5 వచ్చింది. 210 వచ్చేటప్పటికి 6.5. ఈ సైజ్ ఓకే అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఓకేనా? కొన్ని చిన్న సైజెస్ అలా వస్తాయి కదా bangle to bangle. 6.5 centimetres వచ్చింది. 210 కంటే 28 కంటే మాకు కొంచెం పెద్ద సైజ్ అనుకునే వాళ్ళు కూడా హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు అండి. 210కి 28కి మధ్యలో వాళ్ళు. ఓకే, ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్ 4 బ్యాంగిల్స్ వస్తాయి. 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇవండి మిరియం టైప్ బ్యాంగిల్స్. ఇవి రెగ్యులర్గా ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ అని 210లో తెప్పించానండి. ఇదిగోండి ఒక దగ్గర అటాచ్మెంట్ వస్తుంది. కంప్లీట్ హ్యాండ్మేడ్ వస్తాయి. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్, డైలీ వేర్ అండ్ స్నానం చేసినప్పుడు తీయాల్సిన పని లేదు. ఓకేనా? బయట ఎటువంటి పాలిష్ లేదు కాబట్టి పాలిష్ అనేది ఏం పోదండి. యూజ్ చేసే కొద్దీ మనకి ఈ షేడ్లోనే షైనింగ్ అనేది పెరుగుతుంది. ఒకవేళ బాడీలో హీట్ అబ్జార్బ్ చేసుకుని బ్లాక్ అయినా సరే వాష్ చేసేసుకోవచ్చు, మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. గోల్డ్ వాటిలాగా ఈ అటాచ్మెంట్ ఎప్పుడైనా ఊడినా అతికించుకోవచ్చు అండి. ఓకే, చైన్ కానీ ఏమైనా కానీ హ్యాండ్ మేడ్వి మీరు ఎక్కడైనా అతికించుకోవచ్చు, ఏమీ కావు. ఓకేనా? మెటల్ అనేది మీకు లైఫ్ టైం వచ్చేస్తుంది. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 599 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఈ మోడల్ కొంచెం వెయిట్ వచ్చి బాగా వస్తాయండి ఇవి. ఇదిగోండి థిక్నెస్ వస్తుంది, గట్టిగా వస్తాయి అన్నమాట. చేత అనేది డిఫరెంట్ ఉంటాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ మోడల్ అచ్చం గోల్డ్ వాటిలానే ఉంటాయండి. షేడ్ కూడా షైనింగ్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? 599 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇవి కూడా మిగతా మోడల్స్లో చాలా మూవ్ అయ్యాయండి. 210లో సింగిల్ పేర్ ఉంది. కావాలి అనుకునే వాళ్ళు అన్నీ తక్కువేనండి. 210 చాలా తక్కువ మంది అడుగుతారు కదా. సో 210 ఉన్న వాళ్ళు ఫటాఫట్ బుక్ చేసుకోండి. సైజ్ చూపించేస్తాను. ఇదిగోండి 6.5 వచ్చింది కదా, అన్నిటికీ చూపిస్తా. ఈ బ్యాంగిల్ కానీ ఇది వచ్చి 6.7 వచ్చిందండి ఈ మోడల్ అయితే. ఈ మోడల్ కొంచెం పెద్దగానే వచ్చింది. ఇది కూడా ఇది ఈ మోడల్ అండ్ ఈ మోడల్ ఈ మోడల్ ఈ మోడల్ 6.7 సెంటీమీటర్స్ వచ్చింది. ఓకేనా? అండ్ ఈ మోడల్ వచ్చేసి 6.5 సెంటీమీటర్స్ వచ్చింది. సో ఇలా మీరు కాంబోలో తీసుకోవచ్చండి కావాలి అని అంటే. కొంచెం బ్రాడ్గా కావాలి మాకు, సన్నగా వద్దు అని అనుకునే వాళ్ళు ఇలా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. 210 బ్యాంగిల్స్, ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్ అండి. మీకు వేరే సైజులో మాకు ఇలాగా కాంబోలో కావాలి, వేరే సైజులో కావాలి అనుకున్నా సరే తీసుకోవచ్చు. ఓకేనా? ఇలా అయితే మీకు 899 ఫ్రీ షిప్పింగ్ అండి. అదే ప్రైస్ మీకు ఎప్పుడు ఆఫర్ ప్రైస్లోనే ఇస్తున్నాము. సో మిస్ చేసుకోవద్దండి. అండ్ దగ్గరగా కూడా చూసుకోవచ్చు, ఫినిషింగ్ చూడండి.
కంప్లీట్ హ్యాండ్మేడ్ వస్తుంది, ఇలానే ఉంటుందండి. ఓకేనా? ఇదిగోండి, అన్నిటికీ అటాచ్మెంట్ అయితే వస్తుంది. ఎక్కడైనా డిజైన్ పైన రావచ్చు, డిజైన్ లేని దగ్గర రావచ్చు. కొన్నిటి కనిపిస్తుంది, కొన్నిటికి కనిపించదండి. ఓకే, ఓన్లీ ఈ బ్యాంగిల్స్ అయితే 380 free shipping, 380 with free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇదిగోండి, 210లో ఈ మోడల్ కూడా ఉందండి. కరువు ప్యాటర్న్, ఇవి ఎక్కువ చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి, చూసుకోవచ్చు. ఓకే, ఇవి అటాచ్మెంట్స్ అండి. ప్రతి బ్యాంగిల్కి అటాచ్మెంట్ ఉంటుంది, అది చెప్తున్నాను కదా. డ్యామేజెస్ అయితే కావు, కంప్లీట్ హ్యాండ్మేడ్ వస్తుంది. చాలామంది తెలియక వీడియో వినకుండా అది డ్యామేజ్ ఏమో అనుకుంటారు. మేక్ చేసినప్పుడు ఒక దగ్గర అతికిస్తేనే కదా అది రౌండ్ రాగలదు. సో కంప్లీట్ హ్యాండ్మేడ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 599 free shipping, 599 free shipping. Pure పంచలోహం unpolished bangles అండి. అండ్ సైజ్ చెక్ చేసుకోండి. ఓకేనా? అలాగే ఈ ప్యాటర్న్లో కావాలి అని అనుకుంటే ఇవి సింగిల్ సింగిల్ అన్నీ కావాలి అనుకునే వాళ్ళు, మాకు ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకుని చేసుకోవచ్చు అండి. నేను 1 వీక్లో అలా పంపిస్తాను. ఓకే, ఇప్పుడు ఈ రెడ్ ఇవి ఉన్నవైతే రెడీ టు డిస్పాచ్ అండి. ఓకేనా? ఇవి కూడా ఇలా వేసుకోవచ్చు అండి, కాంబోలో వేసుకోవచ్చు. ఈ సెట్ ఎక్కువ మూవ్ అయిందనమాట, అందుకే ఇవి కాంబోలో చూపిస్తున్నాను. ఇలా మనకి చాలా ఎక్కువ మూవ్ అయ్యాయి, ఎక్కువ బుక్ చేసుకున్నారు. ఇలా చూసుకోండి, ఇలా వస్తుంది. ఓకేనా? ఇన్సైడ్ గ్యాప్లో చూసుకోవచ్చు. 210, ఇదేమో 380, 599. కాంబో ప్రైస్ వచ్చేసి 899 ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా చూసుకోండి, ఇన్సైడ్ డయామీటర్ అయితే చూసుకోండి. ఇది చూసారు కదా, 6.7, ఇవి 6.7. ఓకే, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా కాంబో కావాలి అని అనుకుంటే 899 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. అండ్ ఇది ఇంకొక మోడల్ అండి. ఇవన్నీ 210లేనండి, 210 సైజు. మీరు బ్యాంగిల్ చెక్ చేసుకునేటప్పుడు దయచేసి ఏ బ్యాంగిల్ అయినా స్కేల్తో పెట్టేయండి, లేదా నన్ను పెట్టమనండి. బ్యాంగిల్ది మీరు సైజ్ చెప్తే మాకు పంపించిన సైజెస్ అంటే ఉన్న సైజెస్ మ్యాక్స్ డిఫరెన్సెస్ ఏమీ ఉండవండి. ఓకే, 210 అయితే 6.5 వచ్చి 6.7 వచ్చాయి, చూసారు కదా. సో అదే పంపిస్తాను, ఎక్స్చేంజ్ ఉండదు సైజెస్కి, కాబట్టి మీరు స్కేల్తో చెక్ చేసేసుకోండి ఒక్క నిమిషం స్పెండ్ చేసి. సో ఇష్యూస్ లేకుండా ఉంటాయి సైజెస్లో ఎప్పుడూ కూడా.
సో ఇలా కావాలి అనుకున్నా తీసుకోవచ్చు. ఇందాక సన్ననివి ఏవైనా చూపించాను కదా, మీరు ఏవైనా సరే మ్యాచ్ చేసుకోవచ్చు అండి, ఇలా అయినా ఎలా అయినా. ఓకే, 899 ఫ్రీ షిప్పింగ్. ఒకవేళ ఇలా కాంబో కావాలి, ఏ సన్నని 4 బ్యాంగిల్స్, బ్రాడ్వి 2 బ్యాంగిల్స్ ఏవైనా మీకు నచ్చినవి తీసుకోవచ్చు. లేదంటే వేరు వేరు సైజెస్లో తీసుకోవచ్చు. 210లో ఒక సన్నని బ్యాంగిల్స్ 4, బ్రాడ్వి వేరే సైజులో తీసుకున్నా సరే మీకు 899 పడుతుంది. ఒక సైజులోనే మీరు తీసుకోవాల్సిన పనేం లేదండి. ఓకేనా? ఇది మీరు మిక్స్డ్ సైజెస్ తీసుకోవచ్చు. సన్నని బ్యాంగిల్స్ అయితే పేర్ వైజ్ రాదండి, ఓన్లీ 4 బ్యాంగిల్సే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ పంచలోహం అన్పాలిష్డ్ డైలీ వేర్ అండి. చూడండి, స్టోన్ ఇలా వస్తుంది. Okay, semi closed, complete hand fixing వస్తుంది. దయచేసి చూసుకోవచ్చు. ఇలా ఉంటుందండి. ఇప్పుడు ప్యూర్ పంచలోహం, గోల్డ్ పాలిషింగ్ నీట్గా అట్లా ఏం ఉండదండి. అలా అని ఇవేం గుచ్చుకోవండి, చాలా బాగుంటాయి. ఓకే, ప్యూర్ పంచలోహంవి అన్పాలిష్డ్ డైలీ వేర్. ఓకేనా? సైజ్ కూడా చూసుకోండి మీరు. ప్యూర్ పంచలోహం వస్తుంది, ఇలా ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సైజెస్ తర్వాత కన్ఫర్మ్ చేసుకోండి మీరు. ఓకే, 2 4 అన్ని సైజెస్ లేవు, 2 10 2 2 అలా ఏం లేవండి. ఓకే, ఇది యాక్చువల్లీ 2 6 సైజు. ఓకేనా? 2 6ది స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేటప్పటికి 599 ఫ్రీ షిప్పింగ్ అండి. ప్యూర్ పంచలోహం, unpolished, no stone guarantee, metal life time guaranteed. స్నానం చేసినప్పుడు అలా తీయాల్సిన పని లేదండి, మెటల్ యూజ్ చేసేసుకుందాం. మాకు స్కిన్ టచ్ ఉంటే కనుక ఖచ్చితంగా మీకు యూజ్ చేసే కొద్దీ షైనింగ్ అనేది వస్తుందండి. బయట పాలిష్ లేదు, సో భయపడాల్సిన పని లేదు. స్నానం చేసినప్పుడు పోతుందేమో షేడ్ కలర్ అనేది. ఓకే, కలర్ లేదు. సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకుంటే. ఓకేనా? ఓకే, ఇది వచ్చేసి మల్టీ కలర్లో వచ్చిందండి. మల్టీ కలర్లో 2 2 సైజ్ అడుగుతున్నారు కదా, ఇందులో 2 2 సైజ్ ఉంది. 5.5 సెంటీమీటర్స్. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి గ్రీన్ విత్ పింక్ అండి. 2 8 సైజ్ ఇది. ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్. 2 8 సైజ్ వచ్చేసి మనకి ఇలా 6.4 సెంటీమీటర్స్ వచ్చిందండి. ఈ స్టోన్ బ్యాంగిల్స్కి సైజు డిఫరెంట్ వచ్చింది, అంటే గ్లాస్ బ్యాంగిల్ సైజ్ కొంచెం పెద్దగానే వచ్చిందండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, 599 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనం పాలిష్డ్ బ్యాంగిల్స్ చూద్దామండి. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుంది. ఓకే, ఫంక్షనల్ వేర్ యూజ్ చేసేయచ్చు. డైలీ యూజ్ చేద్దాం అనుకుంటే 6 మంత్స్ వస్తుంది మనకి పాలిషింగ్. లేదు అని అంటే మీకు ఆఫర్ ప్రైస్లో వచ్చేసినాయి. సో మిస్ చేసుకోవద్దు, మళ్ళీ రీపాలిషింగ్ చేసుకోవచ్చు. ఈ ప్యాటర్న్ అండి 8 బ్యాంగిల్స్ వచ్చేస్తాయి చాలా చాలా మంచి ప్రైస్లో. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా? కంప్లీట్ వైట్ స్టోన్ బ్యాంగిల్స్. ఇదైతే 26 అండి. 26కి 28కి మధ్యలో ఉన్న వాళ్ళైనా బుక్ చేసుకోవచ్చు. బట్ చూసుకోండి స్కేల్తో 6.2 సెంటీమీటర్స్ వచ్చింది కదా. ఓకే, మీకు ఆఫర్ ప్రైస్ అండి. జస్ట్ మీకు 4 బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. 699 ఫ్రీ షిప్పింగ్. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇవి మనం 26 are 27 size అండి. 26 కంటే కొంచెం పెద్దవాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చు అండి. 28 సైజ్ మనకి ఇది వచ్చింది. యాక్చువల్లీ 28 ఇది 6.2 to 6.3 centimetres అనమాట. మీరు స్కేల్తో చెక్ చేసుకుని ఏ సైజ్ వాళ్ళు తీసుకుందాం అనుకునేది డిసైడ్ చేసుకోండి. ఓకేనా? ఓన్లీ ఈ సైజ్లో మాత్రమే అవైలబుల్గా ఆఫర్ ప్రైస్లో కదండి. సో మిస్ చేసుకోవద్దు. ఓకేనా? యాక్చువల్లీ పింక్ వైట్ కంటే కాస్ట్ ఎక్కువ వస్తుంది, అది మీకు తెలుసు కదా. బట్ మీకు అదే ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి. సో మిస్ అవ్వద్దు. 750 ఫ్రీ షిప్పింగ్. 4 బ్యాంగిల్స్ వచ్చేస్తాయండి. 2 బ్యాంగిల్స్ కాదు, మీకు 4 వస్తున్నాయి. Best price. So miss చేసుకోవద్దు నచ్చిన వాళ్ళు. ఓకేనా? ఓకే, మీకు ఫినిషింగ్ మంచిగా వస్తుందండి. కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుంది. మీరు కంపేర్ చేస్తున్నారు కదా, చూసుకోండి. ఓకే, చాలా బాగుంటాయి. కావాలి అనుకునే వాళ్ళైతే అస్సలు మిస్ అవ్వద్దు. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ అండి. ప్యూర్ పంచలోహం గట్టి మెటల్ పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుంది. అంటే ఇవి 4 బ్యాంగిల్స్ లాగా అండి. ఈచ్ బ్యాంగిల్ మనకి అటాచ్ చేసినట్లుగా టూ లైన్స్ ఆఫ్ స్టోన్స్తో వస్తాయి. కాబట్టి మనకి చాలా బాగుంటాయి. లైట్ వెయిటే ఉంటాయండి. అంత హెవీగా అయితే ఉండదు, ఎందుకంటే సెమీ క్లోజ్డ్ కదా. ఫుల్ క్లోజ్డ్ అయితే హెవీ వస్తుంది బ్యాంగిల్. ఓకే, కావాలి అనుకునే వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దండి. వైట్వి చాలా బాగుంటాయి. అండ్ మిక్సీడ్లో వేసుకున్న గోల్డ్ బ్యాంగిల్స్కి మధ్యలో వేసుకోవచ్చు, లేదంటే సింగిల్ సింగిల్ బ్యాంగిల్ వేసుకోవచ్చు, సైడ్ బ్యాంగిల్ వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇలా పంచలోహం గట్టి మెటల్లో నచ్చే వాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చండి. పంచలోహం పైన గోల్డ్ లానే కావాలి అని అనుకుంటే చక్కగా తీసుకోవచ్చు. చూసారు కదా, ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటాయండి. చాలా బాగుంటాయి. ఓకేనా?
ఇవి వచ్చేటప్పటికి మనకి 799 ఫ్రీ షిప్పింగ్ అండి. 799 ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంత బ్రాడ్ బ్యాంగిల్స్ బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి. ప్యూర్ పంచలోహం పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుంది. నెక్స్ట్ ముందు చూసిన దానికంటే ఇవి కొంచెం వెయిట్ వస్తాయండి, థిక్నెస్ వచ్చింది కంపారిటివ్లీ. అండ్ ఇది కూడా సేమ్ మోడల్, జస్ట్ ఇక్కడ డిఫరెన్స్ వస్తుందండి. సైజెస్ అయితే కన్ఫర్మ్ చేసుకోండి మీకు ఎప్పుడు బుక్ చేసుకునే ముందు. ఇది 26 సైజ్ అండి, ఓకేనా? మీకు అదే ప్రైస్లో వచ్చేస్తుంది. సో మిస్ చేసుకోవద్దు. యాక్చువల్లీ ఇవి గట్టివి అండ్ వెయిట్ అండి. 899 ఆఫర్ ప్రైస్లో 799 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకునే వాళ్ళైతే అసలు మిస్ చేసుకోవద్దండి. మంచి బ్యాంగిల్స్, గోల్డ్ లుక్ ఉంటాయి. మీరు వేటితో పాటైనా మిక్స్డ్గా వేసేసుకోవచ్చు, సింగిల్ సింగిల్ బ్యాంగిల్ అయినా వేసుకోవచ్చు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ బ్లాక్ బీడ్స్ 18 ఇంచ్ లెంత్లో, షార్ట్ లెంత్లో వస్తాయి, ఓకేనా? ఇలా ఉంటుందండి. టోటల్గా అయితే మనకి 20 ఇంచ్ లెంత్ వచ్చేసింది. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా కాపర్ బ్రాస్ మిక్స్లో వస్తాయండి. స్టోన్ చాలా చాలా బాగుంటుంది. విత్ బీడ్స్ చూసుకోండి, చాలా చాలా మంచి ప్రైస్. అండ్ స్టోన్ చూసుకోండి, కంప్లీట్ అన్కట్స్లో వచ్చేస్తుంది. ఇక్కడే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, దయచేసి చూసుకోండి, ఓకేనా? వీడియో చూడండి అంటే కోపం వస్తుంది, మళ్ళీ స్కిప్ చేసుకుంటూ వచ్చేస్తారండి. మీకు నచ్చిన ప్రోడక్ట్ అయినా అట్లీస్ట్ చూడండి, ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. ఈ పెండెంట్ మీరు ఏ బీడ్స్కైనా లేదంటే చైన్స్కైనా లేదంటే లాంగ్ బ్లాక్ బీడ్స్కి వేసుకున్నా బాగుంటుందండి. మంచిగా మంచి సైజులో వచ్చింది. సో కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి 480 ఫ్రీ షిప్పింగ్ అండి. 480 విత్ ఫ్రీ షిప్పింగ్, మిస్ చేసుకోవద్దు. బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, చాలా బాగుంటుంది. హై క్వాలిటీ వచ్చేస్తుంది, విత్ ప్లెయిన్ బీడ్స్లో వస్తుందండి. మనకి డాలర్కి ప్రైస్ అనేది పడుతుంది, ఓకేనా? అండ్ బిగ్ సైజ్లో చాలా చక్కగా ఉంటుంది. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. హై క్వాలిటీ అండ్ మంచి డైమండ్ లుక్ వస్తుంది, చూసుకోవచ్చు. మీరు ఎలా అయితే చూస్తున్నారో సేమ్ అలానే ఉంటుందండి షేడ్. స్టోన్ ఫిక్సింగ్ బాగుంది కదా, అన్కట్స్ వస్తాయి, బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్రహ్మముడి చైన్ అండి, చూసుకోండి. ఈ ముడికి మనకి ఎంత చాలా టైం పడుతుంది కదండి, చూసుకోండి. ప్రతి తీగని ఇలా ముడి వేయాలి. బ్రహ్మముడి చాలామంది అడుగుతున్నారు, సో మిస్ చేసుకోవద్దండి. కావాలి అని అనుకుంటే కొంచెం కాస్ట్ పడుతుంది మేకింగ్కి. ఇది వచ్చేసి మనకి 28 ఇంచ్ వరకు ఉంటుందండి. 28 to 30 inches అనమాట ఇంచుమించు. సో కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోవద్దు. 30 ఇంచ్ అని ఇచ్చారు, చూసుకోండి. సింగిల్ లైన్లో ఇలా మనకి బ్లాక్ పగడంలాగా వస్తుందన్నమాట. పగడం షేప్లో బ్లాక్ బీడ్స్తో వచ్చేస్తుంది. చూసుకోండి, 30 ఇంచ్ కంప్లీట్ గోల్డ్లో చేయించుకున్నట్టుగా ఉంటుందండి. హై క్వాలిటీ వస్తుంది, అంత వెయిట్ ఏమీ ఉండదు. ఓకే, తీగ క్వాలిటీ అనేది చాలా చాలా బాగుంది. బ్రహ్మముడిలో నచ్చేవాళ్ళు చక్కగా బుక్ చేసుకోవచ్చు. ఇదిగోండి, మీరు కావాలి అని అంటే పెండెంట్ యూజ్ చేసుకోవచ్చు, ఓన్లీ చైన్ వేసుకోవచ్చు అండి. ఎవరికైనా గిఫ్ట్ చేద్దామన్నా హ్యాపీగా ప్రిఫర్ చేసుకోవచ్చు, అమ్మ వాళ్ళకి ఎలా అయినా సరే. ఓకే, ఇలా వస్తుంది హుక్. జస్ట్ ఇలా అటాచ్ చేసి ఉంటుందండి. పైనుంచి అయినా వేసేసుకోవచ్చు, లేదా పెండెంట్ అయినా వేసుకోవచ్చు. ఓకే, సింగిల్గా అయినా వేసుకోవచ్చు. కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఓకేనా? బ్రహ్మముడిలో నచ్చేవాళ్ళు సింగిల్ లైన్లో వస్తుందండి చైన్ అనేది. ఇది వచ్చేసి మనకి 580 ఫ్రీ షిప్పింగ్ అండి. 580 with free shipping. Copper brass mix పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుందండి. ఇమిటేషన్ పంచలోహ లాగా అనమాట. చాలా బాగుంటుంది. సో మిస్ చేసుకోవద్దు మీకు. ఓకేనా? సో మీకు మంచి ప్రైస్లో వచ్చింది కాబట్టి అస్సలు మిస్ అవ్వద్దండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. ఓకే, బ్రహ్మముడి అయితే ఎంత చక్కగా వేశారో, చాలా చాలా దగ్గరగా ఉందండి. ఈ పనితనంకి మనం ప్రైస్ పెట్టచ్చు, అంత బాగుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి పగడంలో అండి. పగడంలో రౌండ్. ఓకేనా? సేమ్ చైన్ చాలా బాగుంటుంది. కావాలి అనుకునే వాళ్ళైతే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకే, ఇది కూడా 28 to 30 inches chain అండి. స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. పగడంది చాలా చాలా బాగుంది. ఇదైతే ఎవరైనా వేసుకోవచ్చు, అమ్మ వాళ్ళు. బ్లాక్ అయితే రెస్ట్రిక్షన్ ఉందనుకుంటే పగడం తీసుకోవచ్చండి, చాలా బాగుంటుంది, చూసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ అండి. ఇవైతే ఓన్లీ 26లో మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఈ మోడల్ 26లో మాత్రమే వచ్చిందండి. ఓకేనా? సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. వీటిలో ఓన్లీ పింక్ చూపించాం కదా, అది స్టాక్ అయిపోయిందండి. ఇప్పుడైతే ఇవి వచ్చాయి మల్టీ కలర్. మల్టీ కాదు, 2 కలర్స్ అనమాట, పచ్చలు కెంపు. చూసుకోండి, 4 బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. గట్టి మెటల్ పైన, పంచలోహం గట్టి మెటల్ పైన కంప్లీట్ మైక్రో ప్లేటింగ్ వస్తుంది. బట్ లైట్ వెయిటే ఉంటాయండి, హెవీ వెయిట్ ఉండదు. మెటల్ జస్ట్ ఇలా మనకి స్టోన్కి కవర్ అయింది అంతే. థిన్ మోడల్లో నచ్చే వాళ్ళు, సింపుల్గా కావాలి అనుకునే వాళ్ళు, మరీ పెద్ద పెద్దగా కనిపించకూడదని అనుకుంటే ఇవి ప్రిఫర్ చేయొచ్చండి. 4 బ్యాంగిల్స్ మీకు మంచి ప్రైస్లో వస్తాయి. ఓకేనా? చూసుకోండి, 26 సైజు.
పైన మనకి మైక్రో ప్లేటింగ్ వచ్చేసిందండి. గోల్డ్ లుక్ ఉంటుంది, లైట్ వెయిట్లో ఉంటాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. 4 బ్యాంగిల్స్ వచ్చేసి మనకి పంచలోహం 799 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. 799 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. హై క్వాలిటీ వస్తాయి, బాగుంటాయి, లుక్ వైజ్ బాగుంటాయండి, చూసుకోండి. ఓకేనా? లోపల సెమీ క్లోజ్డ్ కూడా కదా, కాబట్టి లైట్ వెయిట్. నచ్చిన వాళ్ళు మిస్ అవ్వద్దు. వచ్చేసి మనకి ఈ ఫింగర్ రింగ్స్ అండి. నేను లాస్ట్ టైం సైజ్ చూపించలేకపోయాను, ఇప్పుడైతే చెప్తానండి. ఇక్కడే చూసుకోండి సైజ్ అంతా కూడా, ఓకేనా? లాస్ట్ టైం చెప్పలేదు. అండ్ ఫినిషింగ్ చూసుకోవచ్చు, మంచిగా వస్తుందండి, ఇలా వస్తుంది. కొంతమంది కంప్లీట్ హ్యాండ్మేడ్ వస్తుందండి. క్లియర్గా చూసుకొని బుక్ చేసుకోండి, ఓకేనా? ఒక దగ్గర అటాచ్మెంట్ వస్తుంది. కంప్లీట్ హ్యాండ్మేడ్ ప్యూర్ పంచలోహం, అన్పాలిష్డ్ డైలీ వేర్. ఓకే, బయట మీకు ఎటువంటి పాలిష్ లేదు, యూజ్ చేసే కొద్దీ ఇంకా షేడ్ అనేది వచ్చేస్తుంది, ఓకేనా? ఈ మోడల్లో సైజెస్ నేను హాలిడేస్లో చెప్పలేకపోయానండి, చాలామంది అడిగారు. సో ఇప్పుడైతే చూపించేస్తున్నాను. మీకు ఏ సైజ్ కావాలి, ఈ రింగ్ కావాలా చూసుకోండి. 14 సైజ్ ఉంది, 10 సైజ్ అండి. ఓకే, 11 సైజు, పింక్ స్టోన్ వచ్చింది, మందంగా వస్తుంది, బాగుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఫుల్ వైట్ వచ్చేసి మనకి 15 సైజ్ ఉంది. సేమ్ సైజెస్ వస్తాయండి మళ్ళీ వైట్వి. ఓకే, 15 సైజు వైట్లో 16 ఉంది, 14 సైజ్ ఉందండి. 14, 15, 16 ఈ సైజెస్ ఉన్నాయి ఫుల్ వైట్ అయితే కనుక. అండ్ గ్రీన్ వచ్చేసి జస్ట్ 10 సైజ్ వచ్చింది, 14 సైజ్ అండి. స్క్రీన్ షాట్ తీసుకోండి ఏ సైజ్ కావాలో అలాగా. 15 సైజ్ ఉంది, 11 సైజ్ అండి. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు. క్లియర్గా అయితే ఇక్కడ చూపిస్తున్నాను, మనకు మందంగా మంచిగా హై క్వాలిటీలో వచ్చింది, బెస్ట్ ప్రైస్లో వచ్చిందండి. ఎనీ 2 తీసుకుంటే 399 ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలోది కాదండి, ఈ రింగ్ ఒకటి వేరే రింగ్ ఒకటి అలా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు సింగిల్ రింగ్ కావాలి అని అనుకుంటే 230 ఫ్రీ షిప్పింగ్. అండ్ సైజెస్ చూసుకున్నారు కదా, 10 నుంచి మనకి 16 సైజ్ వరకు ఉన్నాయండి. పెద్ద సైజెస్ అయితే లేవు, మనకి మీడియం సైజెస్ కొంచెం కావాలి అనుకునే వాళ్ళు. నాదైతే 11, 12, 13, 14 వరకు వస్తాయండి నా ఫింగర్స్. చాలామంది మీ ఫింగర్ సైజ్ ఇవ్వండి అని అడుగుతున్నారు, ఇవి నాకు సరిపోయే సైజెస్ చూసుకోండి, ఓకేనా? మీకు కొంతమంది సైజెస్ తెలియకపోతే ఏ ఫింగర్కైనా సరిపోయినా పర్వాలేదు అని అనుకునే వాళ్ళు కూడా మీకు రింగ్ నచ్చితే తీసుకోవచ్చు. Okay, single ring only 230 free shipping. కావాలి అనుకునే వాళ్ళు వాట్సాప్ చేసేయండి. వచ్చేసి యాంటిక్ నక్షీలో బ్యాంగిల్స్ అండి, రీస్టాక్ వచ్చాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. మధ్యలో లక్ష్మీ అమ్మవారు, ఓకేనా? విత్ ఇలా వస్తుంది, చూసుకోండి. మంచి యాంటిక్ గోల్డ్ ఫినిషింగ్లో హై క్వాలిటీలో వచ్చేస్తాయి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి.
ఓకేనా? లక్ష్మీ అమ్మవారు విత్ ఇలా స్క్వేర్ ప్యాటర్న్లో కంప్లీట్ అన్కట్ స్టోన్స్లో హై క్వాలిటీలో వచ్చేస్తాయండి. అన్ని సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది వచ్చేసి మనకి ఆఫర్ ప్రైస్లో 2 కడా బ్యాంగిల్స్ వచ్చేస్తాయండి మీకు. Only 450 free shipping. 2 bangles just 450 free shipping. High quality ఉంటాయండి, మిస్ చేసుకోవద్దు. కావాలి అని అనుకునే వాళ్ళు చాలా చాలా బాగుంటాయి. ఓకేనా? చూసుకోండి, ఆఫర్ ప్రైస్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా బ్లాక్ స్టడ్స్ వస్తాయండి. బ్లాక్ ఇక్కడ క్రిస్టల్స్తో మేకింగ్ వచ్చింది. బిగ్ సైజే ఉన్నాయి. కింద ఇంతవరకే మూవ్ అవుతుందండి. కింద ఉన్నది పుష్ బ్యాక్ వస్తుంది. Premium quality, premium antique matte షైన్లో వస్తాయి. అన్కట్ స్టోన్స్ వచ్చేసాయండి. పంచలోహం స్టోన్ ఫిక్సింగ్లా ఉంటుంది. చాలా బాగుంటుంది. దట్టు మీకు మంచి ప్రైస్లో వస్తుందండి. ఇలా బిగ్ సైజ్ ఇష్టపడే వాళ్ళు హ్యాపీగా ప్రిఫర్ చేయొచ్చు. ఓకేనా? Push back studs any black బీడ్స్కి లేదంటే బ్లాక్ నచ్చే వాళ్ళు చక్కగా ప్రిఫర్ చేయొచ్చు అండి. చాలా బెస్ట్ ప్రైస్, లిమిటెడ్ స్టాకే ఉంది. నచ్చిన వాళ్ళు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 299 ఫ్రీ షిప్పింగ్ అండి. Big size studs 299 with free shipping, premium quality. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళైతే ఫటాఫట్ బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్ అండి. మనకి మ్యారేజ్ సీజన్ వచ్చినప్పుడు చాలామంది కిడ్స్కి ఎలాగో బడ్జెట్లో అడుగుతూ ఉంటారు. అండ్ ఇది వచ్చేసి ఒకరు బుక్ చేసుకున్నారండి. సో ఇవి స్టాక్ అయితే తెప్పించాను. కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి మీరు కూడా బడ్జెట్లో కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకే, మంచి ప్రైస్లో డిస్పాచ్ కూడా చేసేస్తానండి. 2-3 డేస్లోనే మీకు డిస్పాచ్ అయిపోతుంది. 5 to 7 డేస్లో మీకు రీచ్ అయిపోతుంది. ఓకే, బడ్జెట్ కాంబో అనమాట. కిడ్స్కి అలా అడుగుతూ ఉంటారు. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసుకోండి. మైక్రో ప్లేటింగ్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుందండి. కాంబో వచ్చేస్తుంది, విత్ బ్యాక్ థ్రెడ్ వస్తుందండి. ఓకేనా? ఇది వచ్చేసి టిక్కా మల్టీ కలర్లో వస్తుంది. ఇది neck set, necklace and semi bridal set అనమాట. కిడ్స్కి వేసేద్దాం సింపుల్గా అనుకునే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. విత్ ఇయర్ రింగ్స్ వస్తాయండి. పుష్ బ్యాక్ వస్తుంది. మనకి 1800 అలా పడిపోతుందండి ఇలా సీజర్స్లో వచ్చినప్పుడు. బట్ మనకి ఆఫర్ ప్రైస్లో వస్తుంది. మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. కంప్లీట్ కాంబో ఫ్లెక్సిబుల్గా ఉంటుందండి. గాడ్ మోటివ్స్ అయితే ఏమీ లేవు. నచ్చిన వాళ్ళు బుక్ చేసుకోండి. Long short tikka with ear rings వస్తుంది మంచి ప్రైస్లో. లుక్ వైజ్ కూడా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఇది వచ్చేసి మనకి combo, complete combo 1350 free shipping అండి. 1350 విత్ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి కావాలి అని అనుకునే వాళ్ళు. ఓకేనా? బెస్ట్ ప్రైస్లో మనకి వర్త్ ఉంటుందండి, ప్రైస్కి వర్త్ ఉంటుంది, చూసుకోండి.
ఫ్లెక్సిబుల్గా సింపుల్ చైన్ అనమాట. ఓన్లీ మనకి ఇలా హారం ఒకటి తీసుకుంటేనే 1000 ఉంటుంది కదా, బట్ మనకి కాంబోలో వచ్చేస్తుంది. మిస్ చేసుకోవద్దండి కావాలి అని అనుకునే వాళ్ళు. జస్ట్ 1350 ఫ్రీ షిప్పింగ్ చూసుకోండి. అండ్ క్వాలిటీ కూడా ఇక్కడే చూసుకోవచ్చు. బడ్జెట్ ఫ్రెండ్లీ కాంబో. ఓకేనా? స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి కావాలి అనుకునే వాళ్ళు.